హస్తినాపురానికి చేరుకోగానే పాండవులు ధృతరాష్ట్రుని మందిరానికి వెళ్ళి పెద్దలందరికీ నమస్కరించి ఆసీనులయ్యారు. ముందుగా శకుని, ధర్మరాజా, ఈ సభ నిండుగా ఉన్నది, వెంటనే జూదక్రీడ ప్రారంభిద్దాం అన్నాడు. దానికి ధర్మరాజు, జూదం మహాపాపకార్యం, నీతి నియమాలు లేనిది, వినాశనకారి, మమ్మల్ని మోసంతో ఓడించడానికి ఎందుకింత కుతూహలపడుతున్నావు అని అడిగాడు. ధర్మరాజా, ఇద్దరు యుద్ధం చేస్తే వారిలో బలసంపన్నుడే గెలుస్తాడు. ప్రత్యర్థిని ఓడించడం క్రీడలో సహజమే కదా. నువ్వు నాతో ఆడడానికి భయపడితే నువ్వు పాల్గొనవద్దు అన్నాడు శకుని. అప్పుడు ధర్మరాజు, ఓ శకుని, వెనుదీయడానికి నేను పిరికి పందను కాను. విధి బలీయం, నేనెవరితో ఆడాలి అని అడిగాడు. వెంటనే దుర్యోధనుడు, ధర్మరాజా, మా మామ శకుని నా తరఫున ఆట ఆడతాడు అన్నాడు. ఒకరి తరఫున మరొకరు ఆడడం న్యాయం కాదు. కానీ నువ్వు పట్టుబడితే నేను ఈ నియమాన్ని ఉల్లంఘించడానికి సిద్ధమే. ఆట ప్రారంభిద్దాం అన్నాడు ధర్మరాజు. భీష్ముడు, ద్రోణుడు, కృపుడు మొదలైన పెద్దలెందరో అక్కడ కూర్చొని బాధతో ఆటను చూస్తున్నారు. ధర్మరాజు మొదట రత్నాల కడియాలు, మణిహారాలు పణంగా పెట్టాడు. కపటి శకుని పాచికలు విసిరి వాటిని గెలుచుకున్నాడు. తరువాత ధర్మరాజు తన కోశాగారాన్నంతా పణంగా పెట్టాడు. ఈసారి శకునే గెలిచాడు. శకుని వేస్తున్నవి మంత్రించిన పాచికలు కాబట్టి కపటంగా ప్రతిసారి ధర్మరాజుని ఓడించాడు. తన సంపదలను, తన సామ్రాజ్యాన్ని, తన పరివారాన్ని, ఒక్కొక్కరిగా తన తమ్ముళ్లను, చివరికి తనను కూడా కోల్పోయి ఇంకా పణంగా పెట్టడానికి ఏమీ లేదని ధర్మరాజు అన్నాడు.
అప్పుడు శకుని, ఏం ద్రౌపదిని మర్చిపోయావా అన్నాడు.
చివరికి ద్రౌపదిని కూడా కోల్పోయాడు. పాండవులు భార్యతో సహా తనకు బానిసలయ్యారనే గర్వం ఒక్కసారిగా కళ్ళు కప్పి దుర్యోధనుడు ద్రౌపదిని తన అంతఃపురాన్ని శుభ్రం చేయడానికి పిలుచుకురమ్మని విదురుడితో చెప్పాడు. సభ నలుమూలల నుండి సిగ్గుచేటు, సిగ్గుచేటు అనే కేకలు వినవచ్చాయి. దుర్యోధనుడి అహంకారం విదురుడు సహించలేక, దుర్యోధన, అహంకారంతో నీ గోతిని నువ్వే తవ్వుకుంటున్నావని మరిచిపోకు. చేతిని నాగుపాము పుట్టలో తెలిసే ఎందుకు పెడుతున్నావు అని అడిగాడు. కానీ విదురుని నీతివాక్యాలు దుర్యోధనునికి తలకెక్కలేదు.
దుశ్శాసనుని వైపు తిరిగి, ఆ ద్రౌపదిని ఈడ్చుకొనిరా అన్నాడు. వెంటనే దుశ్శాసనుడు ద్రౌపది వద్దకు వెళ్ళి, మా రాజు నిన్ను సభకు తీసుకురమ్మన్నాడు, మర్యాదగా వస్తావా రావా? నీవిప్పుడు మా దాసివి అన్నాడు. ఈ మాటలు విన్న ద్రౌపదికి తన కాళ్ల క్రింది నేల కుంగిపోతున్నట్టనిపించి బిగ్గరగా విలపిస్తూ తాను సురక్షితంగా ఉండగల గాంధారి మందిరం వైపు పరిగెత్తింది. కాని దుశ్శాసనుడు ఆమెను వదిలిపెట్టక, ఎక్కడకు వెళ్తున్నావు అంటూ ఆమె శిరోజాలు పట్టుకొని సభలోకి ఈడ్చుకువచ్చాడు. ఆమె విడిపోయిన శిరోజాలతో, వివర్ణమైన ముఖంతో, పరాభవంతో తలలు వంచి కూర్చున్న భర్తలను చూసి, భరత చక్రవర్తి వంశం వారు తమ క్షత్రియ ధర్మాన్ని ఇలా జూదంలో మంటగలపడమా? ఇంతమంది కురువృద్ధులు పెద్దలు తమ కళ్ల ముందే నన్ను ఈ దుర్మార్గుడు ఈడ్చుకురావడం చూస్తూ మాట్లాడకుండా ఊరుకున్నారే. నా ప్రశ్నకు జవాబు చెప్పగలవారు ఈ సభలోనే లేరా? నన్ను పణంగా పెట్టడానికి నా భర్తకు హక్కుందా అని అడిగింది. సభలో అందరూ తలలు దించుకొని నిశ్శబ్దంగా కూర్చున్నారు. ఆమెకు బదులు చెప్పే ధైర్యం ఎవరికీ లేకపోయింది. చివరికి భీష్ముడు, మహాసాధ్వి, ధర్మం అత్యంత సూక్ష్మమైనది. దానిని అర్థం చేసుకోవడం ఎంతో కష్టం. నీ ప్రశ్నకు నేను జవాబు చెప్పలేకపోతున్నాను అన్నాడు. ఏకధాటిగా విలపిస్తూ నిస్సహాయంగా తన పతుల వైపు చూస్తున్న ద్రౌపదిని నానా దుర్భాషలాడాడు దుశ్శాసనుడు. భీముడు ఇక సహించలేక ధర్మరాజుని చూస్తూ, అన్నా, నువ్వు సామ్రాజ్యాన్నంతా కోల్పోయినప్పుడు బాధపడలేదు. మమ్మల్ని కోల్పోయినప్పుడు కూడా నాకు కోపం రాలేదు. కానీ ద్రౌపదిని పణంగా పెట్టడం మన్నించరాని పాపం అంటూ, సహదేవ, నిప్పు తీసుకురా, ఇలాంటి పాపం చేసిన అన్న చేతులను కాల్చాలి అన్నాడు. కానీ అర్జునుడు కలుగజేసుకొని, అన్నా, కోపం చూపడానికి ఇది సమయం కాదు. ధర్మజుడు మనకు అన్న, ఆయన మాటకు కట్టుబడి ఉండడం మన కర్తవ్యం అంటూ ఎలాగో భీముణ్ణి శాంతపరిచాడు. ఇది వరకు తనను కించపరిచిన పాండవులను అగౌరవపరచడానికి ఇదే తగిన సమయం అని గ్రహించిన కర్ణుడు దుశ్శాసనుడితో, ద్రౌపదితో సహా పాండవులందరి వస్త్రాలను తీసివేయించు అన్నాడు. పాండవులు తమ రాజోచితమైన వస్త్రాలను తీసి కింద వేశారు. అందరి ముందు ద్రౌపది ధరించిన వలువలను దుశ్శాసనుడు లాగివేయసాగాడు. ద్రౌపది దీనంగా సభంతా కలయ చూసింది. తనను కాపాడే నాథుడే లేడు. ఇక ఆర్తత్రాణపరాయణుడు ఆ శ్రీకృష్ణుడే తనను రక్షించాలి అని ఎలుగెత్తి శ్రీకృష్ణుని ప్రార్థించినది.
హే గోవింద, ఆపద్బాంధవ, నువ్వు తప్ప ఈ అనాథను రక్షించేవారెవ్వరూ లేరు. దీనబంధు, నా మానం కాపాడు.
అంటూ ఆర్తితో ప్రార్థిస్తూ కళ్ళు మూసుకుంది. ఆపద్బాంధవుడైన శ్రీకృష్ణుడు ఆమె మొరను విన్నాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. దుశ్శాసనుడు ఆమె చీరను విప్పుతూ ఉన్నాడు. ఆశ్చర్యం! ఆ చీరకు అంతమే లేదు. లాగే కొద్దీ ఆ చీర వస్తూనే ఉంది. ఒకవైపు అది గుట్టలాగా పెరిగిపోతూ ఉంది. చివరకు దుశ్శాసనుడు అలసిపోయి క్రింద పడిపోయాడు. ఈ అద్భుతం అందరినీ ఆశ్చర్యచకితులను చేసింది. ఆపద్బాంధవుడైన భగవంతుడు తన భక్తులను ఎప్పుడూ ఆదుకుంటాడని ఈ సంఘటన చక్కగా నిరూపించింది. భీముడు తమ కళ్ల ముందు తమ భార్యను హేయమైన పరాభవానికి గురి చేస్తున్న దుశ్శాసనుని చూసి పళ్ళు కొరుకుతూ భీకరంగా ప్రతిజ్ఞ చేశాడు. కురువృద్ధులు, పెద్దలు, బంధువులు అందరూ వినండి. ఇలాంటి మాటలు మీరు ఇంతవరకు విని ఉండరు. ఇక ముందు ఎవరూ ఇలాంటి మాటలు పలకరు. రాబోయే యుద్ధంలో ఈ దురాత్ముడు దుశ్శాసనుని రొమ్మును నా చేతులతో చీల్చి రక్తాన్ని తాగుతాను. ఇలా చేయలేకపోతే నేను నా తండ్రులకు తప్పి పుట్టిన వాడినవుతాను. ఈ భీమ ప్రతిజ్ఞకు సభంతా స్తంభించిపోయింది. దుర్యోధనుడు ఈ పాపకార్యమే కాలక్రమంలో కురువంశం సర్వనాశనం కావడానికి మూల కారణంగా పరిణమించింది. దుర్యోధనుడు తొడమీద కూర్చుందువుగాని రా అంటూ draupadi కేసి కన్నుగీటాడు. దాన్ని చూసి భీముడు సింహంలా లేచి నిలబడి క్రోధంతో భీకరంగా, రాజగర్వం నెత్తికెక్కింది వీడికి, draupadi ని తొడమీదికి పిలుస్తున్నాడు దురాత్ముడు. యుద్ధంలో నా గదతో వీడి తొడలు విరగ్గొట్టకపోతే నా పూర్వులు పోయిన పుణ్యలోకాలకు నేను పోలేను అని గర్జించాడు. భీముని ప్రతిజ్ఞలు విని ధృతరాష్ట్రుడు భయపడి దుర్యోధనుని బానిసత్వం నుండి పాండవులను విడుదల చేయడమే సర్వశ్రేయస్కరమైనదని భావించి ధర్మరాజు జూదంలో కోల్పోయిందంతా అతడికి తిరిగి ఇచ్చివేశాడు. తరువాత ధర్మరాజు తన తమ్ముళ్లతోనూ భార్యతోనూ ఇంద్రప్రస్థానికి బయలుదేరాడు. తమ ప్రయత్నమంతా బూడిదలో పోసిన పన్నీరైనదే అనుకొని దుర్యోధనుడు, కర్ణుడు, శకుని మరో ఎత్తు వేశారు. తీయని మాటలతో ధృతరాష్ట్రుని సమీపించి, పాండవుల్ని ఇలా వదిలివేస్తే వారు మనల్ని సర్వనాశనం చేస్తారు. draupadi కి మేము చేసిన అవమానం మరచిపోరు. మమ్మల్ని ఏనాటికి క్షమించరు. ఇక మేము బ్రతికి ఉండాలంటే మరలా జూదమాడటమే మార్గం. ఈసారి జూదంలో ఓడిన వారు పన్నెండు సంవత్సరాలు వనవాసం చేసి ఎవరి కంటికి కనబడకుండా ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలన్న నియమం పెట్టుకుందాం.
మనమే గెలిచి వారిని అడవులకు పంపించి ఆ పదమూడేండ్ల కాలంలోనూ మన సామ్రాజ్యాన్ని సుస్థిరం చేసుకుందాం అంటూ అనేక విధాలా నచ్చజెప్పారు. ధృతరాష్ట్రుడు మళ్లీ దూతను పంపి పాండవులను పిలిపించాడు. విదురుడు, ద్రోణుడు మొదలైన పెద్దలు ఎంతగా వారించినా అంధరాజు పట్టించుకోలేదు. శకుని ఈసారి పందెం గురించి వివరించినప్పుడు ఓడిపోయిన వారు అజ్ఞాతవాసంలో వారి ఉనికి తెలిస్తే అందుకు శిక్షగా మళ్లీ పన్నెండేళ్లు వనవాసం చేయాల్సి ఉంటుంది అని చెప్పాడు. జూదం ప్రారంభమైంది. ఈసారి కూడా శకునే గెలిచాడు. పాండవులు వనవాసం వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అప్పుడు దుశ్శాసనుడు, ఇప్పటి నుండి దుర్యోధనుని ఏకఛత్రాధిపత్యం ప్రారంభమైంది, పాండవుల ఆధిపత్యం ముగిసింది అన్నాడు. ఆ మాటలు విన్న భీముడు కోపోద్రిక్తుడై అతడి వైపు తిరిగి, నువ్వు ఇలాంటి మాటలతో మా గుండెలను గుచ్చినట్లు రణరంగంలో నీ గుండెను నేను చీలుస్తాను అన్నాడు. దుర్యోధనుడు పాండవులు వెళుతూ ఉండగా భీముని నడకను తాను అనుకరిస్తూ వెక్కిరించాడు. అప్పుడు భీముడు, దుర్మార్గుడైన ఈ దుర్యోధనుణ్ణి నా గదాఘాతంతో చంపి క్రింద పడవేసి తల మీద తన్నుతాను. దుశ్శాసనుని చంపి వాడి రక్తం తాగుతాను. అర్జునుడు కర్ణుణ్ణి హతమారుస్తాడు. సహదేవుడు కుటిల శకునిని వధిస్తాడు. సూర్యుడు తన వేడిమిని కోల్పోయినా, హిమాలయాలు తమ చోటు మారినా, చంద్రుడు తన చల్లదనాన్ని కోల్పోయినా మా ప్రతిజ్ఞలను నెరవేర్చడంలో మేం తప్పక సఫలీకృతులమవుతాం అన్నాడు ఆవేశంతో. నేను ఇప్పుడు మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. వచ్చిన తరువాత మళ్ళీ కలుస్తాను అన్నాడు ధర్మరాజు. draupadi కుంతీదేవి వద్దకు వెళ్ళి ఆశీర్వచనం పొందింది. ద్రౌపదితో పాండవులు వెళ్ళిపోయాక బెంగపడ్డ ధృతరాష్ట్రుడు పాండవులు నగరం విడిచి ఏ వైపు వెళ్ళారు అని విదురుణ్ణి వివరించమన్నాడు. అప్పుడు విదురుడు ఇలా చెప్పాడు. వస్త్రాన్ని ముఖం మీద కప్పుకొని ధర్మరాజు వెళ్ళాడు. రెండు చేతులు చాచి భీముడు వెళ్ళాడు. ఇసుక చల్లుకుంటూ అర్జునుడు వెళ్ళాడు. ఒంటి నిండా బూడిద పూసుకుంటూ నకులుడు వెళ్ళాడు. సహదేవుడు సిగ్గుతో తల వంచుకుని వెళ్ళాడు. వికారంగా తల విరబోసుకొని దుఃఖిస్తూ draupadi వెళ్ళింది. అప్పుడు ఆకాశంలో మబ్బులు లేకుండానే మెరుపులు మెరిశాయి. హఠాత్తుగా భూమి కంపించింది. ఇలాంటి చెడు శకునాలు నీవు దురాలోచనతో చేసిన దానికి పర్యవసానంగా జరగబోయే కురువంశ సర్వనాశనానికి నాంది పలుకుతున్నాయి. ఇలా వారు మాట్లాడుకునేటప్పుడు దేవర్షి నారదుడు అక్కడికి వేంచేసి, వచ్చే పద్నాలుగో సంవత్సరంలో అత్యంత భయంకరమైన భారత సంగ్రామం జరుగుతుంది. దుర్మార్గుడైన దుర్యోధనుని కారణంగా కురువంశం సర్వనాశనమవుతుంది. భీమార్జునుల పరాక్రమంతో పాండవులు విజయం సాధిస్తారు అంటూ వెళ్ళిపోయాడు. అప్పుడు ద్రోణాచార్యుడు దుర్యోధనుని దుష్టచర్యలతో జరగబోయే విపరీతాల గురించి ధృతరాష్ట్రుణ్ణి హెచ్చరించాడు. ధృతరాష్ట్రుడు భయంతో దుఃఖంతో కూలబడిపోయాడు. సభాపర్వం సమాప్తం.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.